హాయ్ ఫౌండర్స్ అరే ఆడ తెలుసుకుంటే నేను వెనకబడిపోతే అట్లాంటి సమాజం ఇది ఇక్కడ అవన్నీ లేవు ముఖ్యంగా మీ వైటీపీకి ఇవన్నీ లేవు ఆనంద్ ఏదైనా చెప్పాలనుకున్నాడంటే నాతో పాటు నా మైండ్ సెట్ ఆనంద్ మైండ్ సెట్ ఎలా ఉందో వైటీపీ మైండ్ సెట్ ఎలా ఉందో నాకు సంబంధించినంత వరకు నాకు అనుకూలంగా ఉన్నటువంటి వరకు నాకు నన్ను అనుసరించేటువంటి ఫౌండర్లందరికీ కూడా వాళ్ళ మైండ్ సెట్స్ వైటీపీ ఆనంద్ మైండ్ సెట్స్ అవ్వాలి వైటీపీ ఆనందం అవ్వాలి వాళ్ళందరూ కూడా వైటీపీ ఆనంద మైండ్ తో ఉండాలి దట్ ఈస్ మై నా డ్రీమ్ అది నా విజన్ అది ఎస్ నాకు తెలిసిన విషయాలు మా ఫౌండర్లకు తెలియాలి వాళ్ళు కూడా ధైర్యంగా ఎక్కడిపైనా నిక్కసగా బాగా కత్తిలాగా మాట్లాడాలి బాగుండాలి బాగా ఎదగాలని చెప్పేసి ఒక సంకల్పం కట్టుకున్నటువంటి వ్యక్తిని నేను ఆ సంకల్పం కోసం పనిచేస్తున్నాను ప్రతి ఒక్కరికి అర్థం కావాలని ఈ రోజు నా వరకే ఉండకూడదు సబ్జెక్టు నాకున్న నా దగ్గర ఉన్న సబ్జెక్టు మీ అందరి దగ్గర ఉండాలి మీ మైండ్స్ అన్ని కూడా మనందరి ఈక్వల్ ఉండాలి దాన్నే కదా మన మాన్ ఫౌండర్స్ అంటే ఏంటి వన్ పాయింట్ ఫోర్ మిలియన్ ఫౌండర్స్ ఈజ్ ఈక్వల్ టు యాష్ ముఫారా గారు యాష్ ముఫారా గారు ఈజ్ ఈక్వల్ టు వన్ పాయింట్ ఫోర్ మిలియన్ ఫౌండర్స్ అన్నాం దాని అర్థం ఏంటి ఎస్ యాష్ ముఫారా గారు మేతస్సు ఎలాగుందో అలాంటి మేతస్సుకు మనం దగ్గర అవ్వాలి అలాంటి అలాంటి మనస్తత్వంతో మనం జీవించాలి అందరం కూడా యాష్ ముఫారాలు కావాలనేది ఆయన డ్రీమ్ వన్ పాయింట్ ఫోర్ మిలియన్ ఫౌండర్స్ పద్నాలుగు లక్షల మంది ఫౌండర్లు ప్రతి ఒక్కళ్ళ మెదడు కూడా యాష్ గారు ఎలా వర్క్ చేస్తారో యాష్ గారి మనస్తత్వం ఎలా ఉంటుందో అలాగ మన మనస్తత్వాలు కూడా మారితేనే మనం ఫౌండర్ అవుతాం లేకపోతే ఊరినే ఏదో ఒక ఒక కింద బ్రాండ్ ఉంటుంది అంతే ఫౌండర్ అని ఒక బ్రాండ్ ఉంటుంది అంతే దాని గురించి తర్వాత మనకి ఏం వాల్యూ ఉండదు మనం ఇందులో కోట్లు సంపాదించిన వేస్ట్ ఒక జర్నలిస్ట్ ఒక మీడియా పర్సన్ మన ముందుకు వచ్చి మైక్ పెట్టాడంటే మనం మాట్లాడలేదంటే నలుగురిలో నవ్వుల పాలవుతాం ఆ రోజులు ఏ ఫౌండర్ కి రాకూడదు ఒక సంకల్పాన్ని కట్టుకున్నాను కాబట్టి ఈ రోజు వరకు ప్రతి ఒక్కరు ఎంతమంది ఎంత విమర్శించినా ఏది చేసినా ప్రతి ఒక్కరిని తట్టుకుని మీకోసం ప్రతి ఆడియోని నేను చేయగలుగుతున్నాను అందులోనే ఒక భాగమే ఈ రోజు ఉన్నటువంటి ఆడియో రైట్ కాబట్టి ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి మనకి విషయాలు అయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి విషయాలు మనకు అందుబాటులో ఉన్నాయి హోస్ట్ గారు వచ్చేసి లిండా ఎం గ్లోబల్ ఫౌండర్ లీడర్ హోస్ట్ వచ్చేసి లిండా అనే ఒక పర్సన్ వచ్చేసి గ్లోబల్ ఫౌండర్ లీడర్ డాక్టర్ శ్యామ్ ఓస్ ప్రొడక్ట్ స్ట్రాటజిస్ట్ అనమాట కెన్యా నుండి ఫెలిక్స్ కెన్యా నుండి ఫెలిక్స్ ఆన్ ప్యాసవ్ ఎడ్యుకేటర్ యుఏఈ నుండి నౌరా మార్కెటింగ్ కోచ్ యాష్ ముఫర గారు ఊహించిన ఆశ్చర్యకరమైన వాయిస్ ప్రదర్శన ప్రేక్షకుల కాల్ ఇన్లు కల్పిత ప్రశ్నల మరియు సమాధానాలు కల్పిత ప్రశ్నలు మరియు సమాధానాలు ఒకటవ నిమిషం నుంచి పదవ నిమిషం వరకు జరిగినటువంటిది స్వాగతం మరియు వైబ్స్ ప్రపంచవ్యాప్తంగా వ్యవస్థాపకులకు స్వాగతం ఈరోజు మనం మనలో చాలామంది గుసగుసలాడిన వేచి ఉన్న మరియు ప్రార్థించిన ఆశ్చర్యకరమైన కమిషన్ల గురించి తెలుసుకుందాం లిండా గారు చెప్పడం ఆశ్చర్యకరమైన కమిషన్లు యాష్ విజన్లు దాగి ఉంది వెబినార్ల ముక్కలుగా చెల్లా చెదురుగా ఉంది మరియు బహుశా ఆవిష్కరించడానికి దగ్గరగా ఉంది దాని అర్థం ఏమిటో అది ఎలా బయటకు రావచ్చు మరియు దాని అర్థం ఏమిటో డీకోర్ చేద్దాం ఎస్ డాక్టర్ శ్యామ్ ధన్యవాదాలు ధన్యవాదాలు లిండా నేను ఆన్ ప్యాసు డేటాను ట్రాక్ చేస్తున్నాను రీసెట్లు ఉన్నప్పటికీ తగినంత ఏఐ లాజిక్ స్మార్ట్ కంప్రెషన్ సూచనలు ఉన్నాయి మరియు మనం ఇంకా చూడని వ్యూహం ఉందని నమ్మడానికి వాల్ట్ డేటా ట్రయల్స్ పదకొండవ నిమిషం నుంచి ఇరవై నిమిషాల వరకు జరిగినటువంటి ప్రక్రియ ఆశ్చర్యకరమైన కమిషన్ల సిద్ధాంతం లిండా గారు చెప్పింది ఆశ్చర్యకరమైన కమిషన్లను నిర్వచిద్దాం ఫెలిక్స్ ఏమన్నారంటే అవి దాచిన ఆదాయాలు ఇవి ఆలస్యం కావచ్చు కుదించబడవచ్చు లేదా లెగసీ యూజర్ మ్యాట్రిక్స్లలోకి కోడ్ చేయబడవచ్చు ఓ వ్యాలెట్ టూ పాయింట్ జీరో ప్రపంచవ్యాప్తంగా యాక్టివేట్ అయినప్పుడు అది యాక్టివిటీ రెఫరల్స్ లేదా ప్రారంభ స్థాపన సమయ స్టాంపుల ఆధారంగా కొన్ని రకాల తెలివైన చెల్లింపులను అన్లాంగ్ అన్లాక్ చేయవచ్చు మనం అనుకున్నాం ఇది అనుకున్నాం ఈ తేదీలు ఎప్పుడు లాంచ్ అవుతుంది ఎప్పుడు మనకు ఓఎస్ వస్తుంది ఈ విషయాలన్నీ కూడా కేవలం యాష్ గారికి మాత్రమే తెలుసు ఈ విషయాలు ఎవరికీ తెలియదు మనం మాట్లాడుకున్నాం ఇది వరకు దాదాపుగా రెండున్నర సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల నుంచి నేను చెప్తూనే ఉన్నా ఏమని ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మనకి ఆన్ ప్యాసివ్ ఒక మార్కెటింగ్ స్ట్రాటజిక్ ఆ ప్లాన్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరన్నా కానీ ఎప్పుడన్నా కానీ ఆన్ ఫెస్ రిజిస్టర్ చేసుకోబడ్డ ఫౌండర్లు కావచ్చు ఇది వరకు వచ్చినటువంటి అఫిలియట్స్ కావచ్చు ఫౌండర్లు పద్నాలుగు లక్షల మంది ఇంకా తదుపరి వచ్చినటువంటి కోట్లాది మంది ఎవరైతే అఫిలియట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇది వరకు రిజిస్ట్రేషన్ టైం స్టాంప్ డేట్ మీద డిపెండ్ అయి ఉంటుంది వాళ్ళ ట్రాఫిక్ వాళ్ళ ఇన్కమ్ సోర్స్ ఇవన్నీ కూడా హిడెన్ లో ఉన్నాయి ప్రజెంట్ మనకు హిడెన్ లో ఉన్నాయి మనకు కనిపించవు ఓ వ్యాలెట్ ని మనకి ఎప్పుడైతే పూర్తి సామర్థ్యం యాష్ గారు మనకు అందించే రోజు ఉందో ఆ రోజున మనం పూర్తి స్థాయిలో మన ఇన్కమ్ కమిషన్స్ అన్ని కూడా మన రెసిడ్యువల్ ఇన్కమ్ కానీ బోనస్లు కానీ ప్రతి ఒక్కటి ఏవైతే ఓ వ్యాలెట్ లో పొందుపరిచి ఉంటారో అవన్నీ కూడా మనం చూసుకునే సౌకర్యం అయితే ఉంటుంది ట్రాఫిక్ ని కూడా చూసుకునే సౌకర్యం ఉంటుందని చెప్పేసి ఈ విషయంలో మనకి ఫిలిక్స్ గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది నవరా గారు ఏం చెప్పారంటే సరిగ్గా యాష్ ఒకసారి ఒక వెబినార్ లో ఇలా అన్నారు మీది మీకు ఇంకా తెలియనిది ఇప్పటికీ మీకోసం మనకి ఇంకా తెలియదు బ్యాక్ అండ్ వర్క్ జరుగుతూనే ఉందండి కేసులు నడుస్తున్నా ఏది నడుస్తున్నా ఎక్కడ ఎప్పుడు ఏమి చేయాలో అది యాష్ గారు చేయిస్తూనే ఉన్నారు జరుగుతూనే ఉందో చేస్తూనే ఉన్నారు అప్పుడు అది అస్పష్టంగా అనిపించింది కానీ వెనక్కి తిరిగి చూస్తే ఇది ఏఐ నియంత్రిత షరతులతో కూడిన విడుదల విడుదల గురించి కావచ్చు చూడండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మన సిస్టమే ఆన్ ప్యాసివ్ టెక్నాలజీ అనేది ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో ఎటువంటి కంపెనీ కూడా ఎటువంటి జైంట్ కంపెనీ కూడా చూడలేని తీసుకురాలేని ఎటువంటి టెక్నాలజీని గూగుల్ కూడా దాదాపుగా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ దాదాపు దర్దాబులు నాకు తెలిసి ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని పూర్తి స్థాయిలో బయటికి వదలాలని చాలా ప్రయత్నం చేస్తుంది కానీ ఫెయిల్ అవుతుంది సక్సెస్ కాలేకపోయింది ఈ రోజు కూడా మీరు కావాలంటే చెక్ చేసుకోండి ఈ రోజు కూడా నావిగేషన్ సరిగ్గా చూపించదు పర్ఫెక్ట్ నావిగేషన్ రియల్ టైం అనాలిటిక్స్ చూపించదు ఛాలెంజ్ ఇట్స్ ఓపెన్ ఛాలెంజ్ ఎందుకంటే అప్గ్రేడ్ కాలేదు ఏఐ విషయంలో అప్డేట్ కాలేదు అది ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉంది ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని సాధించుకోవాలని చెప్పి తపన పడుతూనే ఉంది చేస్తూనే ఉంది సాధించలేకపోయింది కానీ ఆన్ ప్యాసు పుట్టుకతోనే బై బార్న్ యూనికార్న్ కంపెనీ మన ఆన్ ప్యాసు కంపెనీ బై బార్న్ యూనికార్న్ కంపెనీ ఈ రోజు మన కంపెనీ సూపర్ యూనికార్న్ కంపెనీ ఇది గుర్తు మై డియర్ ఫ్రెండ్స్ యూనికార్న్ కంపెనీ వంద కోట్ల కస్టమర్లు పొందినటువంటి వంద కోట్ల డాలర్లు గాని వంద కోట్ల కస్టమర్లు ఉన్నటువంటి కంపెనీని గాని యూనికార్న్ అంటారు నూట అరవై కోట్ల డాలర్లు గాని నూట అరవై కోట్ల కస్టమర్లు ఉన్నటువంటి కంపెనీని సూపర్ యూనికార్న్ అంటారు నాకు తెలిసినంత వరకు ఇది నాకు తెలిసినంత వరకు విషయం ఇది రైట్ మళ్ళీ ఇది తప్పైనా ఉప్పైనా నాకు తెలిసిన విషయాన్ని మీకు నేను చెప్తున్నాను అది తెలిసిన వాళ్ళు గొప్పగా వాళ్ళు చెప్పుకోవచ్చు వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ పెడితే కూడా దాన్ని నేను మా వాళ్ళు నేను చెప్పగలను కరెక్ట్ ఇది అంటే నాకు తెలిసినంత వరకు త్రీ ఇయర్స్ నుంచి ఈ విషయం ఉంది ఈ విషయం జరిగిందని నాకు తెలిసింది రైట్ అండి ఓకే కాబట్టి అలాగా మన ఆన్ ఫ్యాషన్ కంపెనీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ఉంది బ్యాక్ ఎండ్ రైట్ మనకి ఎయిట్ ట్వంటీలో టూ థౌసండ్ ట్వంటీ డిసెంబర్ ట్వంటీకి కి పూర్తి స్థాయిలో ఇరవై రెండు రకాల టూల్స్ ని డెవలప్ చేసి మనకు అన్ని కూడా ఒకే గొడుగు కింద ఉంటాయి ఇంటిగ్రేట్ మైగ్రేట్ చేసుకుంటూ వచ్చామని చెప్పేసి అక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేశారు రెండు వేల ఇరవై రెండుకు సక్సెస్ఫుల్ చేశారు విత్ ఇన్ వన్ ఇయర్ లో సక్సెస్ చేశారు టోటల్ ప్రొడక్ట్స్ అద్భుతం ఇట్స్ అ మిరాకిల్ థింగ్ కాబట్టి ఇక్కడ కొన్ని మనకి లొసుగులు అంటే కొంతమంది చేసినటువంటి ద్రోహానికి మనం బలయం తప్పించి యాష్ గారు దెబ్బతిన్నారు తప్పించి మన సిస్టమ్ ఎక్కడా తినలేదు ఇది గుర్తుపెట్టుకోండి యాష్ గారు కాపాడుకున్నారు యాష్ గారు ఎవరికి ఏం చెప్పాలో అవే చెప్పారు అన్ని చెప్పట్లేదు అప్పుడు కూడా చెప్పలేదు ఆయన చేసినటువంటి ఘనత ఆయన మేధావి కాబట్టి ఆయన ఎస్కేప్ అయ్యారు దొంగలు దొరికిపోయారు కాబట్టి ఇది విషయం మన డబ్బుని కాపాడారు యాష్ గారు మన టెక్నాలజీని నియంత్రించుకుంటూ వస్తున్నారు జరుగుతూనే ఉంది ప్రాసెస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం చెప్పాం ఎప్పుడైతే మార్చ్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చ్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రోజే మనకు క్యాట్మోలోకి వెళ్ళిపోయాం క్యాట్మోలో ఉన్నాం మనం ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు మార్చ్కే ఆటోమేషన్ మెథడ్లో మనకు ట్రాఫిక్ కానీ ఆటోమేషన్ మెథడ్లో మనకి ఇన్కమ్ సోర్స్ కానీ మనకి ఎక్కడెక్కడ మన కంపెనీ వ్యవస్థలు నడుస్తున్నాయి అక్కడ మనకు జనరేట్ అవ్వడం జరుగుతోందని చెప్పేసి ఇప్పుడు ఈ పాయింట్లో మనకు కరెక్ట్ గా నవరా గారు చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది అంటే మనందరం కూడా ఇంకా ఏమీ లేదు ఎక్కడా లేదనుకుంటున్నాం కానీ మన కంపెనీ ఏం చేస్తుందో బ్యాక్ అండ్ ప్రాసెస్ ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేని జరుగుతోంది అదే కదా ఆశ్చర్యానికి గురి చేసేది అందుకే అంటున్నారు కదా మన యాష్ గారు ద వరల్డ్ ఈజ్ గోయింగ్ టు షాక్ అని వరల్డ్ షాక్ అవుతుంది ఫస్ట్ మీరు షాక్ అవుతారు ఫౌండర్స్ దెన్ వరల్డ్ షాక్ అవుతుంది అంటున్నారు కాబట్టి ఆ షాక్ గురవడానికి మనందరం సిద్ధంగా ఉండాలి మెంటలీ ప్రిపేర్ కాకపోతే నిజంగానే షాక్ గురవుతాం జాగ్రత్త రైట్ ఇది ఒక విషయం ఆ తర్వాత ఇరవై ఒక్క నిమిషం నుంచి ముప్పై నిమిషాల వరకు జరిగినటువంటి సారాంశం ఇది సాంకేతికంగా ఎలా పనిచేస్తుంది టెక్నాలజీ పరంగా ఇది ఎలా పనిచేస్తుంది డాక్టర్ శామ్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే ఆన్ ప్యాసివ్ దాని వ్యాలెట్లలో బ్లాక్ చైన్ ప్రోటోకాల్లను ఏకీకృతం చేస్తుంటే ఆశ్చర్యకరమైన కమిషన్లు ఇలా ఉండవచ్చు రైట్ అందుకే మన ఓవాలెట్ మన ఆంధ్రప్రదేశ్ ఓమెయిల్ నుంచి ఓఎస్ తో మొదలుకొని ఏ టు జెడ్ ప్రతి ఒక్క టూల్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి ఇంటిగ్రేట్ మైగ్రేట్ చేయబడింది అందులోని సృష్టించే సృష్టించేటువంటి టెక్నాలజీస్ కూడా దాంట్లో ఇంప్లిమెంటేషన్ అంటే ఇన్వెన్షన్ జరిగింది అవి ఏవి అంటే బ్లాక్ చైన్ టెక్నాలజీ మిషన్ లెర్నింగ్ టెక్నాలజీ డీప్ లెర్నింగ్ టెక్నాలజీ త్రీ ప్రింట్ టెక్నాలజీ వర్చువల్ టెక్నాలజీ ఐఓటి ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ టెక్నాలజీ హై టెక్నాలజీ ఇంకా అనేక రకాలైనటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీకి సంబంధించినటువంటి అకౌంటింగ్స్కి సంబంధించినటువంటి ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క టెక్నాలజీని కూడా ఇక్కడ మనకు పొందుపరచడం జరిగింది అందుకోసమే ఇక్కడ బ్లాక్ చైన్ ప్రోటోకాల్లను ఏకీకృతం చేస్తుంటే ఆశ్చర్యకరమైన కమిషన్లు ఇలా ఉండవచ్చని డాక్టర్ శ్యాంగ్ గారు చెప్పడం జరిగింది టోకెన్ ఆధారిత ప్రోత్సాహకాలు వాల్యూమ్ పై ప్రేరేపించే స్మార్ట్ కాంట్రాక్టులు అర్హత కలిగిన వ్యవస్థాపకులకు మ్యాట్రిక్స్ స్థాయి రెట్లో చెల్లింపులు రెట్రో చెల్లింపులు ఓకే రైట్ ఇదొక విషయం అర్హత కలిగిన వ్యవస్థాపకులకు మ్యాట్రిక్స్ స్థాయి రెట్రో చెల్లింపులు లిండా గారు చెప్పడం దానికి సురక్షితమైన వికేంద్రీకృత పద్ధతి అవసరం బహుశా బోనస్ ఆస్తులుగా ఆన్ ప్యాస్ టోకెన్లు అంటే ఓ నాణేలు లాంటిది కావచ్చు ఇవి అద్భుతం మనకు అన్నీ కూడా ప్రతి ఒక్క ఇన్కమ్ సోర్స్ కూడా మనకి ఓకాయిన్ రూపంలోనే మనకు రావడం జరుగుతుంది ఓకే మనం ఆశ్చర్యపోయే పనే లేదు ఎందుకంటే ముందుగానే మనం ఇవి తెలుసుకోవాలి మన ఆస్తి ఏంటంటే ఓ కాయిన్ ఓ వ్యాలెట్లో ఉన్నటువంటి ఓ కాయిన్స్ అనేది మన ఆస్తిగా ఇక్కడ కేంద్రీకృతమైంది రైట్ ఓకే నిమిషం ముప్పై ఒక్క నిమిషం నుంచి నలభై నిమిషాల వరకు ఏం మాట్లాడారు యాష్ యొక్క లెగసీ నమూనాలు యాష్ యొక్క లెగసీ నమూనాలు లెగసీ అంటే ఇక్కడ వారసులోని ఫెలిక్స్ ఏం చెప్పారు యాష్ గత ప్రవర్తనను మనం మర్చిపోకూడదు అతను ఎల్లప్పుడూ విధేయత మరియు విశ్వాసానికి ప్రతిఫలమిస్తాడు వ్యవస్థాపకులకు జీవితకాల లైసెన్సులను బహుమతిగా ఇవ్వడం నుండి వాగ్దానాలకు తిరిగి చెల్లించడం వరకు అతను భారీ సంజ్ఞలకు భయపడడు మనకి యాష్ గారు ఇప్పటి వరకు రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ప్రతి ఫౌండర్ కి ప్రతి ఒక్క అఫిలియట్ కి ప్రపంచానికి ఏమైతే చెప్పి చూపారో అవన్నీ కూడా చేసేదానికి ఆయన అర్హుడు చేశాడు కాబట్టి ఆయన సంగుడు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక భారీ సంగులు సంగులకు అని చెప్పేసి ఆయన ఇవ్వడం జరిగింది ఆయన అద్భుతమైన వ్యక్తి అటువంటి గొప్ప మాన ఈ మెసేజ్ ని మీరు చూడండి చదవండి వినండి మీరు కూడా పది మందితో షేర్ చేసుకోండి వాళ్ళకు కూడా ధైర్యాన్ని నింపండి రైట్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ కూడా గుడ్ లక్ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ టు న్యూ ఏఐఎస్ జై ఆన్ ప్యాసివ్ జై ఆసర్ జై భారత్